హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం మీ ఆశీస్సులతో. ఇవాళ నేను చేయబోయే రెసిపీ నవరత్న కర్రీ చూపిస్తాను, చూడండి. నవరత్న అంటే తొమ్మిది రకాల కాయగూరలు అండి. ఉల్లిపాయలు ఎక్కడో రాదు, రెండు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టినానండి. ఒక క్యాప్సికమ్, మా బీన్స్ ఒక పది బీన్స్ అండి, రెండు టమాటాలు, కొన్ని గ్రీన్ పీస్ అండి, నా ఒక ములంకాడ, పెద్ద ములంకాడ, పచ్చిమిర్చి అండి, బంగాళదుంపలు క్యారెట్, ఒక క్యారెట్ పెద్దది, రెండు బంగాళదుంపలు కట్ చేసి నీటిలో పెట్టుకున్నాను. జీడిపప్పు చెప్పడం మర్చిపోయాను, జీడిపప్పు. ఇదిగో నాలుగు వంకాయలు.
ముందు స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాం. మూడు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం.
ముందు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్నాను,
పచ్చిమిరపకాయ కూడా వేసేసుకున్నాను అండి.
ఒకసారి వేయించుకుని కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా వేగాలండి. మూత పెట్టుకున్నాను.
ఒకసారి కలుపుకుందాం అండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను, స్పూన్నర వేసానండి. బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిందండి. ఇప్పుడు కట్ చేసిన బంగాళదుంపలు, రెండు బంగాళదుంపలు అండి వేసుకోవచ్చు.
ములంకాయలు కూడా వేస్తున్నానండి.
బీన్స్ కూడా వేస్తున్నానండి. ఇది కొంచెం మగ్గాక
ఇప్పుడు వంకాయలు నాలుగు వంకాయలు ముక్కలు కట్ చేస్తున్నాను. ఈ వంకాయలు కూడా వేయాలి. కొంచెం పసుపు అండి. వన్ మినిట్ మూత పెట్టుకుని మగ్గనిద్దాం. రెండు వంకాయలు కొంచెం కలర్ మారే కదా. ఇందులో కారం ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నానండి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం కదా, ఆ కారం ఈ కారం సరిపోతుంది. ఇప్పుడు అన్నీ వేసేసుకున్నాను. క్యాప్సికమ్, క్యారెట్, గ్రీన్ బఠానీ, బీన్స్ ఇలా చేస్తాం కదా, టమాటా ముక్కలు, జీడిపప్పు కలుపుకొని బాగా
మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇంకా మగ్గాలండి కొంచెం.
చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. వంకాయ, క్యారెట్, బంగాళదుంప, బీన్స్, గ్రీన్ పీస్, టమోటా
అంతా ఎంత కలర్ఫుల్ చూడండి. అక్కడక్కడ జీడిపప్పు. ఈసారి వాటర్ వేసేద్దామండి. వాటర్ ఒక గ్లాస్ వాటర్ పడుతుంది.
కొంచెం వాటర్ వేస్తానండి. ఇంకో గ్లాస్ వాటర్ వేస్తున్నానండి. ఒక ఆరు ఏడు నిమిషాలు ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో ధనియాల పొడి, అంటే ధనియాలు జీలకర్ర కలిపి చేసుకున్నాను పొడి మేము. ఒక అర స్పూను మసాలా, గరం మసాలా మూత పెట్టేసుకుని మళ్ళీ ఇంకొక ఐదు నిమిషాలు.
ఇప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. ఒకసారి కలుపుకొని ఇవన్నీ దగ్గరికి అయిపోయింది చూసారా, కొంచెం తోడుకుంటాను. Navaratna curry ready. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.